ఏమండి, ఇంటికి వెళ్దాం రండి, భోంచేద్దురు కానీ.
నేను భోజనం చేస్తానో లేకపోతే పస్తులుండి చేస్తానో అది వేరే విషయం. అసలు నేను నా క్యారేజ్ చేసుకుని హాస్పిటల్కి ఎవరమ్మన్నారు? తెలిసి తెలియని భాషలో మతిలేని దానిలా వాళ్ళతోనూ వీళ్ళతోనూ మాట్లాడి హాస్పిటల్కి ఫోన్ చేయించి అంబులెన్స్ తెప్పించుకుంటావా? అంతా కూడా ఏదో ప్రమాదమైన పరిస్థితిలో ఉన్న ఆడమనిషి అనుకున్నారు. నా పెళ్ళామని నాకు తిండి పెట్టడానికి వచ్చామని తెలిసి వాళ్ళంతా ఎంత నవ్వుకున్నారో తెలుసా? వాళ్ళ మొహం చూడటానికి సిగ్గేసింది. నే పనిచేసే చోట నా పరువు తీస్తావా? ఇలాగే ఉంటే మనిద్దరం ఇక్కడ బతకడం కష్టం. ఇండియా పోయి పాలమ్ముకుంటూ నేను, పిడకలమ్ముకుంటూ నువ్వు బతకడం మంచిది. అసలు తెలియని దాన్ని తెలియనట్టుండగా.
నేనేం తప్పు చేశానండి? పెళ్ళా మొగుడికి భోజనం తీసుకొస్తే వాళ్ళంతా నవ్వాల్సిన అవసరం ఏమిటి? ఇన్ని రోజులు మీరు తిండి సరిగ్గా తినడం లేదని నేనే స్వయంగా చేసి తీసుకొచ్చాను. అది తప్ప? భాష రాదు గనక ఏదో నాకు తోచిన కాడికి వాళ్ళకి తెలియజెప్పాలని ప్రయత్నించాను. అది పొరపాట? అలాగైనా మిమ్మల్ని ఒకసారి కలవచ్చని చూడొచ్చని ఆశపడ్డాను. అది నేరమా?
రాధ, నువ్వు చెప్పిందంతా కరెక్టే. నేను భోజనం చేయాలనే ఆశతోనే నువ్వు ఇదంతా చేశావు. కానీ నువ్వు చేసిన పని వల్ల నేను నలుగురిలో నవ్వుల పాలు కావడం నీకు ఇష్టమా?
అదేమిటండి అలా అంటారు? మిమ్మల్ని చూసి ఎవరైనా నవ్వితే ఏడ్చేదాన్ని నేనేగా.
చూడు రాధ, కొత్త దేశం కొత్త పద్ధతులు. ఇక్కడ నువ్వేం పని చేసినా కాస్త ఆలోచించుకు చేయాలి.
ఇంకెప్పుడు అలా ప్రవర్తించనండి. మీకు నా మీద కోపం పోయినట్టేనా?
మొగుడు పెళ్ళాల మధ్య వచ్చే కోపం మన ఊళ్ళల్లో వచ్చే ఎండాకాల పాన్ లాంటిది. అది ఎక్కువసేపు ఎక్కడా ఉండదు. పద, అలా ఊరంతా తిరిగి తర్వాత ఇంటికి వెళ్దాం.
ఊరంతా చూపిస్తారా?
ముందు యూనివర్సల్ స్టూడియో చూద్దాం.
పదండి వెళ్తాం. అంతెత్తు మీద చెక్కలతో మేడలా కట్టారండి.
అది నిజమైన మేడ కాదు, సినిమా సెట్టింగ్. దాంట్లోనే సైకో అని ఇంగ్లీష్ సినిమా తీశారు. అప్పటి నుంచి దాన్ని అలాగే ఉంచారు.
అమ్మో, ఇదేమిటండి ఇలా తిరిగిపోతోంది, పడిపోతున్నానండి.
మనం తిరగటం కాదు, మన చుట్టూ ఉన్నవి తిరుగుతున్నాయి. మనం మామూలుగానే ఉన్నాం, భయపడకు. సినిమాల్లో బిల్డింగ్ తగలబెట్టడం ఇలా చూపిస్తారు.
ఇదేమిటండి?
తిమింగలం చూస్తావుగా.
అదేంటండి ఆ చెట్టు అలా ఊగుతోంది?
సినిమాల్లో ఇదొక ట్రిక్కు చూడు. ఇది చిన్న కలవలా ఉన్నా 10 కమాండ్మెంట్స్ అనే సినిమాల్లో దీన్నే సముద్రం రెండుగా చీలిపోయినట్టు చూపించారు.
సముద్రం ఎందుకు చీలటం?
అబ్బా, నీకు ఆ సినిమా కదంతా చెప్పలేను కానీ వసుదేవుడు చిన్ని కృష్ణుని తొట్టులో పెట్టుకుని వెళ్తున్నప్పుడు నది రెండుగా చీలి దారిచించుడు. అలాగే ఆ సినిమాలో అలాంటి అవసరం వచ్చింది.
ఇక్కడ తీసారా?
ఇది క్లియోపాట్రా అనే సినిమాలో రోమ్ నగరం సెట్టింగ్.
ఇది ఒక వీధి సెట్టింగ్. ఇవన్నీ వార్ సినిమాల్లో ఉపయోగించే యుద్ధ విమానాలు, ఫిరంగులు, ఆ కాలం నాటి రైలు ఇంజన్లు. అర్థమైందా?
మా బామ్మకి ఇక్కడ నేను ఆయన కులాసాగానే ఉన్నాము. అన్నట్టు ఆయనకి నాతో మరొకరితో పెళ్ళైపోయింది.
అమ్మో అమ్మో, ఎంత దారుణం చేశాడు మంత్రుడు అనుకున్నవాడు ఇంత ముందే పెళ్లి చేసుకున్నాడా? ఏమమ్మా పార్వతమ్మా, ఈ విషయం నీకైనా తెలీదా?
నిజంగా నాకేం తెలియదు అత్తయ్య గారు. అసలు పెళ్ళే వద్దనేవాడు అంతకు ముందే పెళ్లి చేసుకున్నాడంటే నేను నమ్మలేకపోతున్నాను.
వాడు నాకు అల్లుడవ్వాలని, వాడితో నా కూతురు సుఖపడాలని ఎన్నో కలలు కన్నాను. ఏమమ్మా, వాడికి ఇంతకు ముందే పెళ్ళయిందా? ఒరే అప్పారావు, నువ్వు సరిగ్గా చదివావో లేదో ఆ ఉత్తరం ఇలా ఇవ్వరా.
ఓహో, ఏమండో, అసలే అమెరికా అప్పారావుని, అన్ని భాషలు తెలుసు నాకు. అలాంటిది అచ్చ తెలుగులో రాసిందే సరిగా చదవలేదనుకోవటం మీ తప్పు.
ఆయన ముందుగా తాళిగట్టింది ఎవరికో తెలుసా? ఆయన ఆస్పత్రికి. ఆస్పత్రి ఆయన మొదటి పెళ్ళాం, నేను రెండో పెళ్ళాన్ని. ఏమయ్యా అప్పారావు, నీకేమన్నా బుద్ధి ఉందా లేదా?
ఏమిటి
ఉత్తరం పూర్తిగా చదవకుండానే నీ ఇష్టం వచ్చినట్టు ఏదేదో చెప్పేయటమేనా?
నన్ను పూర్తిగా చదవనిస్తే కదండి, మీరందరూ అడ్డుపడి ఆపేశారుగా, అందుకనే అయిపోయాను.
సంతోషించారు అత్తయ్య, అమ్మాయి కులాసాగా ఉంది, వాళ్ళిద్దరి కాపురం చక్కగా ఉంది.
అవునంతే.
అంతేనాడు పైగా మమ్మల్ని అందరినీ హడలు చంపేసి. రేయ్ ఇదిగో అక్కడి నుంచి వచ్చే ఉత్తరం, అదే అమెరికా నుంచి వచ్చే ఉత్తరం ఇక మీద నువ్వు ముట్టుకున్నావా నీ కాళ్ళు చేతులు కాళ్ళు విరిచి.
ఏమండి ఏమండి, ఏమిటండి మన ఊరంతుంది ఈ కొట్టు? ఇన్ని సామాన్లే, ఇవన్నీ ఎప్పటికి అమ్ముతారు? ఎంతమందికి అమ్ముతారు?
వాళ్ళు ఎప్పటికో అమ్ముకుంటారు, దాని గురించి నువ్వే పడతావు.
అయ్యయ్యో, మర్చిపోయానండి. కొనుక్కున్నావని ఎలా పట్టుకెళ్ళేది?
చెప్తానండి. ఇదిగో ఇలా
అరే బాగుందండి తోపుడు బండి.
ఈ బండిని తోసుకెళ్తూ నీకు కావలసిన సామాన్లన్నీ దీంట్లో పెట్టుకో.
ఏమండి, ఇక్కడ అమ్మేవాళ్ళు ఎవరు లేరే? ఎవరితో బేరవాడి తీసుకోవాలి?
నువ్వు బేరాలే ఆడక్కర్లేదు. ఈ షెల్ఫ్లన్నీ చూసుకుంటూ నువ్వు కావాలనుకున్నవి ఈ బండిలో పెట్టుకో.
మనకు కావాల్సినవి తీసుకోవచ్చా? డబ్బులు ఇవ్వక్కర్లేదా?
డబ్బులు ఎక్కడివ్వాలో ఎప్పుడు ఇవ్వాలో నేను ఇస్తాను, కానీ ముందు నీకు కావాల్సిన తీసుకో.
అలాగే.
ఏమిటి, అన్నీ తీసుకోవడం అయిందా?
అన్నీ తీసుకున్నాను. ఒక నెల వరకు ఇంకా మనం ఏమీ కొనక్కర్లేదు. అరే ఇదేమిటండి, ఇక్కడ పుచ్చకాయలు కూడా అమ్ముతున్నారా? అవును, దాని మీదేమిటి 3.49 అని రాసుంది?
ఇదే దీని ఖరీదు $3.49.
అంటే?
అంటే దాదాపు 40 రూపాయలు.
అయ్యో బాబోయ్, ఒక్క పుచ్చకాయ 40 రూపాయలా? ముందు అక్కడి నుంచి తీసేయండి, అక్కడ పెట్టేయండి, అక్కడ పెట్టేయండి. పదండి పదండి.
Thank you.
Thank you.
Excuse me, sir, you didn't pay for the bananas.
It's by mistake. I pay for it.
Mm-hmm. Mm-hmm.
How much should I pay for this?
$1.
Thank you.
I'm sorry.
Okay, it's all right.
Radha, ఇలా ఎందుకు చేశావు?
ఇదేం గొడవండి, నేనేమన్నా దొంగతనం చేశానా?
వాడి మాటకు అదే అర్థం. ఆ మాట పడకుండా ఉండాల్సిందే.
ఇన్ని సామాన్లు కొన్నాం కదా అని ఏదో కొసరుగా 4 అరటిపళ్ళు.
కొసరా?
అవునండి, మన ఊళ్ళో ఏ సామాను కొన్నా కొసరిస్తారు. మరి ఇన్ని సామాన్లు కొన్నందుకు కొసరు ఎవరేంటి?
ఇక్కడ కొనుక్కునే వాటికి కొసర్లుండవు. అయినా కొసరుగోలేదో ముందే నాకు చెప్పుండాల్సిందే. నేను లేకపోతే వాళ్ళు కొసరుగా నిన్ను జైల్లో 2 రోజులు పెట్టేవారు.
అయ్యో బాబోయ్, నాకేం తెలుసండి ఈ ఊళ్ళో అసలు.
నీకేమీ తెలియదు, నన్ను ఇబ్బంది పెట్టడం బాగా తెలుసు. పద.
అన్నిటికీ కోపమే, కాస్త నెమ్మదిగా చెప్తే ఏం పోయిందో.